అనంతపురం జిల్లా గార్లదెన్నె మండలం కల్లూరు అగ్రహారం అందున అక్రమంగా ప్రభుత్వం భూములు రిజిస్ట్రేషన్ వారి పేర్లు జగ్గాలు లక్ష్మీదేవి సుబ్బారాయుడు భోగేశ్వరదేవి రిజిస్టర్ చేయించుకున్నారని చేయించుకున్నారు వెంటనే వాటిని రద్దుపరిచి పేదలకి ఆ స్థలం ఇల్లు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం కల్లూరు గ్రామంలో ఎండోమెంట్ భూమి ప్రభుత్వ భూమి దాన్ని కబ్జా చేయడం జరిగింది వాళ్ళు గ్రామ కట్టంలో కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అది రిజిస్టర్ చేసుకోవడం రద్దు చేసి దేవాధాన్యం భూమి కూడా రద్దు చేసి పేదలకు ఇండ్లు పట్టాలు స్థలాలు ఇవ్వాలని చెప్పి దానిపైన డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఎంఆర్ఓ వేయడం కూడా మెమరడం ఇవ్వడం జరిగింది దానిపైన వీళ్ళు చర్య తీసుకొని శుక్రవారం రావద్దు శుక్రవారం మేడం గుడుక అక్కడ ఎంక్వైరీ చేసి పరిశీలన చేసి రద్దుపరుస్తామని చెప్పని మాట్లాడడం జరిగింది దానివల్ల మేము అందరము ఇప్పుడే ఇప్పుడు ఉద్యమ పోరాటం చేస్తున్నాం భారీగా దాని చేయలేని పక్షంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముట్టడిస్తామని చెప్పని కోరుకుంటూ చర్యలు తీసుకుంటున్నా నలభై తొమ్మిది సర్వే నెంబర్లో సుబ్బరాయుడు భోగేశ్వర అలాగే దేవి నల డెబ్బై సర్వే నెంబర్లో రాఘవేంద్ర జగ్గా లక్ష్మీదేవి అలాగే నాగలక్ష్మి అనే వ్యక్తులు రిజిస్ట్రేషను చేసుకున్నారు ఇవన్నీ ఫేక్ రిజిస్ట్రేషన్లు ఇవి ఏవైనా కానీ అంటే గ్రామంలో ఉత్తర పెట్టి మేము చేసుకున్నాము మా తాతల నుంచి మా తండ్రి తండ్రుల నుంచి పెద్దల నుంచి సంక్రమించిన ఆస్తులు అంటున్నారు ఇవి ఏవైనా కానీ సరే మొత్తము గ్రామానికి సంబంధించిన కంఠము ఏదైనా సరే గ్రామంలో ఉండే వాళ్ళకి ఇల్లు లేని నిరుపేదల కియలంతే కానీ వీళ్ళంతా దొంగగా చేసుకున్న రిజిస్ట్రేషన్లు దీనిల మీద ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము ఎంఆర్ఓ గారు శుక్రవారం వచ్చి మేము దీని మీద సందిస్తామన్నారు ఎంక్వైరీ చేస్తామన్నారు దీని అన్ని రిజిస్ట్రేషన్ రద్దుపరిచి తర్వాత మేము ఇవన్నీ ఇల్లులేని నిరుపేదలకి హండ్రెడ్ పర్సెంట్ కేటాయిస్తామని చెప్పి ఎమ్ఆర్ఓ గారు మాటిచ్చారు